Audio Jungle.
Okay అయిపోయి వీడియో వచ్చేసి కస్టమర్ బండి ఈ యొక్క బజాజ్ మెగా bs6 ఆటోకి ఒక 20 రోజుల కింద బ్రేక్స్ వేయించినట. బ్రేక్స్ వేయించినాక బండి బాగా రన్నింగ్ లో పోతుంటే బాగా లెఫ్ట్ రైట్ రెండు టైర్లు కూడా బాగా హీట్ వస్తున్నాయట. ఏంటంటే బ్రేక్ ఈ యొక్క బండికి బ్రేక్ తగ్గిస్తే కూడా మళ్ళీ అట్లనే హీట్ వస్తుందట. సెట్ చేయాలని చెప్పేసి మా దగ్గర తీసుకొచ్చిండు. టైర్లు ఎందుకు హీట్ వస్తున్నాయి చూసి తర్వాత ఏంటంటే ఈ యొక్క మెగా బ్రేక్స్కి తర్వాత మన అప్పి బ్రేక్స్కి తేడా ఏందనేది ఈ యొక్క వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనోడితోనే టైర్ పీకేద్దాం, ట్రబుల్ ఏందనేది చూద్దాం. ఓకే, మనోడు right side first tyre open చేస్తున్నాం. ఓకే, రైట్ టైర్ వచ్చేసింది. ఇది డ్రమ్ము. ఇప్పుడు దీన్ని బయట తీసేద్దాం. ఈ యొక్క లాగు తీద్దాం. ఇది వచ్చేసి లాగు మన అప్పి బండి లెక్కనే దీనికి కూడా లాగు ఉందన్నమాట. కాదు ఏంటంటే అప్పి బండి ఇది కొద్దిగా లావు ఉంటుంది, ఇది సన్నగా ఉందన్నమాట, సన్నగా. ఓకే, తర్వాత వచ్చేసి ఇప్పుడు డ్రమ్ము బయటకు ఓపెన్ చేద్దాం. ఇది డ్రమ్ము వచ్చేసి లోపల అనేది ఎట్లుంటుంది అనమాట. చాలా ఎడల్పు ఉంటుంది డ్రమ్. అప్పిదేమో కొద్దిగా తక్కువ ఉంటుంది లోపల. ఈ యొక్క డ్రమ్ అనేది ఎడల్పు ఎక్కువ ఉంటుంది, ఇది అదే అప్పి తక్కువ ఉంటుంది. ఓపెన్ చేస్తే బ్రేక్స్ ఇవన్నమాట. చూసారు అంత పెద్దగా ఉన్నాయి బ్రేక్స్. ఏంటంటే సెట్టింగ్ బాగానే ఉంది, కానీ ఏంటంటే డ్రమ్ అనేది లైట్గా స్టెప్ ఉంది. డ్రమ్ము మనం ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి తర్వాత వచ్చేసి ఏంటంటే సిలిండర్ కూడా బీకి ఇక్కడ ఆయిల్ లీక్ అయింది. ఇక్కడ ఆయిల్ లీక్ అయింది. ఈ యొక్క రబ్బర్లు కొత్త చేసి శుభ్రంగా క్లీన్ చేసి ఈ యొక్క డ్రమ్మును కూడా శుభ్రంగా ఫినిషింగ్ రుద్ది మంచి కరెక్ట్గా సెట్ చేసి అడ్జస్ట్మెంట్ చేసి ఎక్కిద్దాం. ఫస్ట్ ఈ యొక్క లైన్లో ఓపెన్ చేద్దాం. రైట్, ఓకే, దీనికి వచ్చేసి సిలిండర్ రబ్బర్లు అనేవి డెడ్ అయిపోయినాయి అన్నమాట శుభ్రంగా. తర్వాత వచ్చేసి సిలిండర్ వచ్చేసి ఏంటంటే ఇది ఐరన్, ఈ యొక్క బుల్లెట్ అనేది ఐరన్. మన అప్పి కూడా వచ్చేసి ఈ యొక్క ఐరన్ వస్తుంది అనమాట. ఈ యొక్క సిలిండర్ మెటీరియల్కి వచ్చేసి ఏంటంటే ఇది ఇండ్యూరెన్స్ కంపెనీ వాళ్ళది. ఇది వచ్చేసి ఏంటంటే అల్యూమినియం అనమాట. చూడండి, ఇది వచ్చేసి అల్యూమినియం మెటీరియల్ అనమాట. ఇది చూసారుగా, ఇది వచ్చేసి ఇక్కడ ఇండ్యూరెన్స్ సింబల్ ఉంది మనకి. ఇది ఒకటి అల్యూమినియం. ఈ యొక్క పిస్టన్ వచ్చేసి బుల్లెట్లు వచ్చేసి ఐరన్. ఓకే, వీటికి లబ్బలు వేసి సెట్ చేద్దాం. ఓకే, బాష్ కంపెనీ బ్రేక్ లబ్బలు ఈ యొక్క బుల్లెట్లకి వేసి ఎక్కిద్దాం. బ్రేక్ లబ్బలు వేసిన ఈ యొక్క డ్రమ్ వచ్చేసి క్లీన్ చేసిన సెటప్ అయిపోయింది మొత్తం కూడా. బ్రేక్ లబ్బ లైన్లో కూడా మంచిగా సెటప్ చేసిన. యువతలు ఇరుగుంది కాబట్టి యువతలు ఎక్కిచ్చేసి అవతల పోయినాక దానికి మన అప్పి లైన్లకి కంపేర్ చేద్దాం. ఇప్పుడే లాక్ ఎక్కిచ్చేద్దాం.
ఇప్పుడు ఎలా తిరుగుతుంది అనేది చెక్ చేద్దాం. ఓకే, ఫ్రీగానే ఉంది. ఇక టైర్ ఎక్కించేసి అవతల ఇద్దాం. రైట్ సైడ్ అయిపోయింది, లెఫ్ట్ సైడ్ కూడా పీకినాం. ఇటు కూడా కొద్దిగా అడ్జస్ట్మెంట్ అనమాట. అటు సైడ్ ఏమో ఇట్లానే లీక్ అయింది, ప్లస్ అడ్జస్ట్మెంట్ అనేది కొద్దిగా తేడా ఉంది, అది సెట్ చేసినాం. ఇప్పుడు వచ్చేసి పిల్లలకి ఈ యొక్క లైన్లకి తేడా అయిందనేది చూద్దాం. ఇది వచ్చేసి అప్పి కేబెక్స్ బ్రేక్ లైన్లో, ఇవి అప్పి లైన్లో బ్రేక్స్ చూసారు అంతనే. ఇప్పుడు దీని పక్కన పెట్టి చూద్దాం. కరెక్ట్ దీని మీద పెడితే మనకు ఇక్కడ లెంత్ ప్రకారం చూస్తే ఇంత తేడా ఉంటుంది అనమాట. అంటే ఈ యొక్క పై యొక్క ఈ ర్యాపర్ మడికి అయితేనే అంగళం ఉంటుంది, ఈ యొక్క ఐరన్ ఎడ్జ్ అయితే 2 అంగుళాలు ఉంటుంది అనమాట ఎడ్జ్ తేడా చూసారా. ప్లస్ ఏంటంటే దీనికి ఇంకో తేడా ఏంటంటే ఇది వచ్చేసి వెడల్పు అనేది కరెక్ట్గా అంగళంన్నర ఉంది. ఇది అప్పిది వచ్చేసి 2 అంగుళాలు ఉంటుంది. ఈ వెడల్పు ఏంటంటే ఎక్కువ ఉంటుంది అనమాట. అప్పిది హైట్ అనేది ఇది ఎక్కువ ఉంటుంది, వెడల్పు అనేది ఇది ఎక్కువ ఉంటుంది, హైట్ ఇది తక్కువ ఉంటుంది అప్పిది. ఓకే, దీనికి తేడా ఇదే. ఇది కేబెక్సే చూసారు ఇక్కడ, ఇది కేబెక్స్ మెగా వాడిది. తర్వాత వచ్చి అప్పి కూడా కేబెక్సే ఒకటిది కదా, సేమ్ టు సేమ్ కేబెక్స్ అనేది. ఓకే, తర్వాత వచ్చేసి దీని ప్రకారమే డ్రమ్ అనేది కూడా ఉంటుంది అనమాట. డ్రమ్ వచ్చేసి ఎడ్జ్ దీని తక్కువ ఉంటుంది, అప్పి వాడిది వచ్చేసి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది, హైట్ ఉంటుంది అనమాట. లైన్ దీంట్లో పెడితే మనకు సింపుల్గా అర్థమైపోయింది. చూసారుగా ఎంత తేడా ఉందనేది, ఇంత తేడా ఉంటుంది. ఇప్పుడు లోన్ కత్తుకుంది, ఇంత తేడా ఉంటుంది. ఓకే, ఈ బండికి ఈ యొక్క మెగా బండికి లైనాలకి ప్లస్ డ్రమ్కి తేడా ఇదే. ప్లస్ ఈ యొక్క సిలిండర్ ఒకటే దీనికి తేడా అనేది కొంచెం ఉంటుంది అనమాట. ఇది అల్యూమినియం అనేది, అది ఐరన్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మన బజాజ్ బ్రేక్స్కి అప్పి బ్రేక్స్కి తేడా చూసారు కదా. వీటి యొక్క ఎంఆర్పి కూడా చూద్దాం. అప్పిది వచ్చేసి ఏంటంటే 427 రూపాయలు కదా. దీని యొక్క బజాజ్ వచ్చేసి ఏంటంటే ఓ 30 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. దానికి దీనికి బ్రేక్స్లో కొద్దిగా తేడా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి అసలు చూద్దాం. ఇది వచ్చేసి బ్రేక్ డ్రమ్ అనమాట. బ్రేక్ డ్రమ్ వచ్చేసి ఇప్పుడు ఓపెన్ చేసేది మనం ఫస్ట్ బజాజ్ చూద్దాం. ఇందులో వచ్చేసి ఆటో 3 కంపెనీ ఉంది. ఇది వచ్చేసి మామూలు యావరేజ్ కంపెనీ అనమాట. ఈ యొక్క డ్రమ్ వచ్చేసి షోరూమ్ అయితే కాదు. దీన్ని చూద్దాం ఇప్పుడు ఈ యొక్క బజాజ్ ఎంత ఉంది రేట్ అనేది. ఇది బజాజ్ మ్యాక్సిమా డీజిల్ అని చూసారుగా, ఇది బ్రేక్ డ్రమ్ అనమాట. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 948 రూపాయలు. ఇది వచ్చేసి ఆటో 3లోది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి ఎలా ఉందనేది పార్ట్. ఇటు సైడ్ కూడా మొత్తం వైపు కూడా ఈ యొక్క ఆటో 3 అనేది ఎలా బ్రాండింగ్ నేమ్ ఉంది చూసారుగా. ఇది డ్రమ్ము చూసారుగా, సేమ్ టు సేమ్ ఇందాల మనం బీగిన బ్రేక్ డ్రమ్ అనమాట. ఇది అప్పిది అనమాట. ఇది కూడా సేమ్ టు సేమ్ ఆటో 3 కంపెనీలోది. ఈ యొక్క ఎంఆర్పి చూడండి 780 రూపాయలు ఒకటిది కదా. ఒక డ్రమ్ కూడా చూడండి ఎలా ఉంటుంది అనేది, సేమ్ టు సేమ్ ఇలా ఉంటుంది అన్నమాట డ్రమ్ అనేది లోపల అప్పిది కాబట్టి ఈ యొక్క ఎడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది, దానికే తక్కువ ఉంటుంది మెగాకి. ఓకే, చూసారుగా బజాజ్ పార్ట్స్కి ప్లస్ అప్పి పార్ట్స్కి తేడా ఏందని. ఈ రెండింటి మధ్యన బ్రేక్స్ మాత్రం ఇంచుమించు కొద్దిగా తేడా ఉంటుంది. తర్వాత వచ్చేసి డ్రమ్మే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ మామూలు డ్రమ్లు వచ్చేసి యావరేజ్ డ్రమ్లు వచ్చేసి ఈ మెగాది అయితేనేమో 945, తర్వాత వచ్చేసి ఈ యొక్క అప్పిది అయితేనేమో 780 రూపాయలు అన్నమాట. ఇదే వీటి మధ్యన ఈ రెండింటి మధ్యన తేడా. ఓకే, అదే ఒకవేళ ఈ యొక్క డ్రమ్ములు రెండు బండ్లు కూడా అప్పిది టు బజాజ్ది షోరూమ్ వేపించాలంటే అప్పి బ్రేక్ డ్రమ్ వచ్చేసి షోరూమ్ది 1000 రూపాయలు చిల్లర ఉండొచ్చు, ఒక 50 అటు ఇటు ఉంటుంది. తర్వాత వచ్చేసి బజాజ్ మాత్రం 1500 కంపల్సరీ ఉంటుంది అనమాట. ఓకే ఓకే, దీన్ని సెట్ చేసేద్దాం, అయిపోయింది. ఓకే, టైట్ టైట్ వేస్తాను మనోడు, అయిపోయింది వరకు. Okay right. Okay friends, చూసారు ఈ యొక్క బండి మనం బ్రేక్, ఈ యొక్క బండి బ్రేక్ బట్టపోతే ఎలా సెట్ చేసాం అనేది, ఇవన్నీ కూడా చిన్న చిన్న సెట్టింగ్లు అనమాట. అయితే వచ్చేసి ఏంటంటే మన కస్టమర్లు చాలా మంది కూడా ఏమంటున్నారంటే ఎప్పుడు అప్పి బండి అన్నా మెగా బండి గురించి కూడా వీడియో చేయాలని అంటున్నారు. అదే ఈ యొక్క బండి ఇవాళ సమయం వచ్చింది చేశారు. ఈ యొక్క వీడియోలో మనం ఏం తెలుసుకున్నాం, ఈ యొక్క అప్పి బ్రేక్స్కి ప్లస్ ఈ యొక్క మెగా బ్రేక్స్కి తేడా ఏందని తెలుసుకున్నాం. అయితే వచ్చేసి ఏంటంటే ఈ యొక్క పార్ట్లు అనేది కూడా కొద్ది గొప్ప తేడా ఉంటుంది, ప్లస్ రేటు కూడా కొద్ది గొప్ప ఉంటుంది అనమాట. ఓకే, దానికి దీనికి తేడా కొంచెం కొంచెం ఉంటుంది. ఓకే, ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే లైక్, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.